రేపు సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ విమోచన దినోత్సవం. దానితో పాటు నరేంద్ర మోడీ గారి జన్మదిన జన్మదిన సందర్భంగా జిల్లా కేంద్రంలో, అదేవిధంగా ఆలేరు అసెంబ్లీలో కూడా రక్తదాన శిబిరాలు, సేవా కార్యక్రమాలు పదిహేను రోజులు ఈ యొక్క సేవా కార్యక్రమాలు జరుగుతాయి. రేపటి నుండి అక్టోబర్ రెండు వరకు కూడా ఈ సేవా కార్యక్రమంలో కేవలం భారతీయ జనతా పార్టీ ఒక ఆర్గనైజేషన్ పరంగా కాకుండా ప్రజలకు సేవ చేసే విధంగా కూడా ఈ కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా జిల్లా కేంద్రంలో అన్నదాన అన్నదాన కేంద్రం అన్నదాన శిబిరాలు, అదేవిధంగా బ్లడ్ బ్యాంకు, వివిధ సేవా కార్యక్రమాలు అందరం కూడా రూపకల్పన చేసుకుని రేపటి నుంచి జరుగుతాయి. రేపు ప్రతి కార్యకర్త తెలంగాణలో ఉన్న తెలంగాణ విమోచన సందర్భంగా అందరూ కూడా జాతీయ జెండాలు ఆవిష్కరించాలని, అదేవిధంగా గత ఇరవై సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ విమోచన దినోత్సవం అధికారికంగా జరపాలని, ఈ యొక్క పోరాటాల స్ఫూర్తిని నైజాంకు వ్యతిరేకంగా ఆనాడు పో పోరాటం నేటి తరానికి తెలియజేయాలని, పాఠ్యపుస్తకంలో పొందుపరచాలని అనేక రకాలుగా ఈ రాష్ట్రంలో పోరాటాలు నిర్వహిస్తున్న సంగతి పాత్రికేయులందరికీ తెలుసు. ఒకసారి అందరం కూడా గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా పక్కకున్న మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రంలో కూడా తెలంగాణ విమోచన జరిపినప్పటికి కూడా తెలంగాణ రాష్ట్రం వస్తేనన్నా ఈ యొక్క రాష్ట్ర ఆకాంక్ష నెరవేరుతుందని అయినప్పటికీ కూడా అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఏది డిక్లేర్ చేయకుండా ఈనాడు అధికారికంగా డిక్లేర్ చేయని సంగతి మనకు తెలిసిన విషయమే. ఇప్పుడు దాని గురించి మన రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ పార్లమెంటు సభ్యులు బూర నర్సయ్య గారు క్లుప్తంగా వివరిస్తారని కోరుతా ఉన్నాను.
ఈరోజు మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరియు తెలంగాణ రాష్ట్ర ప్రాంత విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా నాకు భువనగిరి అనేది రాజకీయ పుట్టినిల్లు. తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షుడిగా బాధ్యత చేపట్టిన తర్వాత నా రాజకీయ పుట్టిల్లు భువనగిరికి మొదటిసారి రావటం జరిగింది. దానికి ఆ పదవికి ప్రధాన కారణం లక్షలాది బీజేపీ కార్యకర్తల ప్రేమ, అన్ని వర్గాల అభిమానం.
నిబద్ధతతో పనిచేసే మనస్తత్వం, అభివృద్ధి లక్ష్యంగా మోడీ గారి బాటలో నడవటం ఈరోజు బాధ్యత రావటం జరిగింది. ఒకటే లక్ష్యంగా వచ్చే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో గోల్కొండ కోట మీద, భువనగిరి కోట మీద కాషాయ జెండా ఎగిరేయటం, తద్వారా దేశం, ధర్మం, డెవలప్మెంట్ ఎట్లయితే మోడీ గారి యొక్క త్రిశీల వ్యూహం ఉందో దాన్ని కూడా తెలంగాణలో అమలు చేయడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తామని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం. అయితే ఈరోజు మీడియా సమావేశానికి ప్రధాన కారణం పదిహేడు September nineteen forty eight Telangana ప్రాంత చరిత్రలోనే ఒక కీలకమైనటువంటి ఘట్టం. నిజాం, రజాకార్లు, జమీందారుల పరిపాలన నుంచి, వెట్టి చాకిరి నుంచి తెలంగాణ ప్రభ ప్రాంత విముక్తికి, తెలంగాణ రాష్ట్ర విముక్తికి ఆ రోజు Sardar Vallabhbhai Patel, iron man of the India, వారి యొక్క దృఢ సంకల్పంతో నెహ్రూ గారు సుముఖంగా లేకున్నా కేవలం ఆరు రోజుల్లో యావత్ తెలంగాణ ప్రజల్ని మన్ననలు చూరగొని నిజాం రజాకార్ల సైన్యాన్ని అణగదొక్కి సెవెంటీన్త్ సెప్టెంబర్ నాడు తెలంగాణ రాష్ట్ర విమోచన అనేది భారతదేశానికి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఎలానో తెలంగాణ రాష్ట్రానికి సెవెంటీన్త్ సెప్టెంబర్ అలా. ఇది వాస్తవం. కానీ స్వాతంత్రం వచ్చి మనకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా తెలంగాణ రాష్ట్ర విముక్తి జరిగి నిజాం పరిపాలన నుండి, రజాకార్ల పరిపాలన నుండి, వెట్టి చాకరి నుండి, దొరల పరిపాలన నుండి విముక్తి చెంది డెబ్బై ఏడు సంవత్సరాలైనా కూడా ఇప్పటి వరకు అధికారికంగా తెలంగాణ ప్రాంత ప్రజలు తెలంగాణ ప్రాంత ప్రజలు అధికారికంగా త్రివర్ణ పతాకానికి తెలంగాణ విమోచన దినోత్సవ సెల్యూట్ చేసే భాగ్యం నోచుకోలేదు. సెల్యూట్ చేసే భాగ్యం నోచుకోలేదు.
రేపు కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు వచ్చిన తర్వాతనే కేంద్ర రాష్ట్రం చేయకున్నా కూడా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, మరి బండి సంజయ్ గారు, లక్ష్మణ్జీ గారు, మిగతా నాయకుల చొరవతో, అదేవిధంగా గతంలో మంత్రులుగా ఉన్నటువంటి విద్యాసాగర్ రావు గారు, బండారు దత్తాత్రేయ గారు ఈ యొక్క తెలంగాణ విమోచన దిన ఆవశ్యకతను తెలియజేసి ఈరోజు అధికారికంగా పరేడు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో జరుపుతున్నాం. మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు వచ్చి మీరు పాల్పంచుకోవాలని విజ్ఞప్తి చేయటం జరుగుతుంది. ఇంకో అంశం ఏంటంటే ఈరోజు ఏదేమైనా కూడా ఆత్మగౌరవం అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత డెవలప్మెంట్ అయినా కూడా ఏ దేశాన్ని కానీ, ఏ రాష్ట్రాన్ని కానీ, ఏ కుటుంబాన్ని కానీ ఆత్మగౌరవం అనేది ఇంపార్టెంట్. తెలంగాణ పోరాటం, రాష్ట్ర పోరాటం కూడా ఆత్మగౌరవం మీద నడుస్తుంది. కానీ దురదృష్టవశాత్తు ఓ గతంలో కాంగ్రెస్, తర్వాత వచ్చినటువంటి బీఆర్ఎస్ రెండు కేవలం తుచ్చమైనటువంటి ఓట్ బ్యాంకు పాలిటిక్స్ కూడా పాల్పడి అధికారికంగా మన యొక్క తెలంగాణ విమోచన దినాన్ని జరపలే. ఈరోజు కూడా దానికి ఏదో విచిత్రమైనటువంటి పేర్లు పెట్టి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఆ రోజు భౌతికంగా తెలంగాణ ప్రాంతం నిజాం, రజాకారు మరియు దొరల పాలన నుంచి విముక్తి అయిందని, కానీ భావజాల పరంగా ఇంకా వాళ్ళు బతికే ఉన్నారు. నిజాం బతికే ఉన్నాడు, రజాకార్ బతికే ఉన్నాడు, దొరలు బతికే ఉన్నారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఈరోజు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఎట్లయిపోయిందంటే సొంత తల్లిని గౌరవించుకోలేనటువంటి దుస్థితి కాంగ్రెస్, బీఆర్ఎస్. భారత్ మాతకు జై అనే సొంత తల్లిని స్మరించుకోనటువంటి విచక్షణ లేనటువంటి పార్టీలు ఈ రెండు. అదేవిధంగా అదేవిధంగా మీకు తెలుసో లేదో, కాసిం రిజ్వీ రజాకార్ల చరిత్ర వింటూ ఉంటే రక్తం మరిగిపోతుంది, రక్తం మరిగిపోతుంది. మీ అందరికీ తెలుసు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ అధినేత కాసిం రిజ్వీ, వారసుడు కాదు, అధినేత. స్థాపించింది రిజ్వీ. ఇప్పుడు ఏదైతే అసదుద్దీన్ ఓవైసీ ఉంటున్నారు, అదేవిధంగా ఆ కాసిం రిజ్వీ ఒక పారామిలిటరీ ఫోర్సెస్ ఏర్పాటు చేసి నిజాం, కాసిం రిజ్వీ మరియు గ్రామాల్లో దొరలు, గడీలు, ఈ ముగ్గురు కలిసి వేలాది మందిని హత్య చేశారు. మనకు తెలుసు, బైరాన్పల్లి పక్కనే ఉన్నటువంటి మన గుండ్రాంపల్లి, ఇట్లా అనేక గ్రామాలు వేలాది మందిని చంపటం, వేలాది మందిని అత్యాచారం చేయటం, వేలాది మంది ఆస్తుల్ని తలగబెట్టడం ఈ ముగ్గురు చేశారు. లేదా ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేయాలని నిజాం, రజాకార్ ప్లస్ జమీందారులు, దొరలు కలిసి ప్రత్యేక దేశం లేదా పాకిస్తాన్తో కలవాలని వేలాది మంది తెలంగాణ పోరాట యోధుల్ని హతమార్చారు, ఆస్తులను ధ్వంసం చేశారు. ఒక లెక్క ప్రకారము అనేక తర్వాత కేంద్ర ప్రభుత్వం రిపోర్ట్ ఇచ్చింది. ఈ అంశం తెలవాలని మీకు చెప్తున్నాను, చాలామందికి తెలియదు. దాదాపు ఆ యొక్క సుదీర్ఘ పోరాటంలో ముప్పై వేల మంది చనిపోయారు. అధికారికంగా రెండు మూడు వేల మంది ఉండొచ్చు, కానీ ముప్పై వేల మంది చనిపోయారు. అయితే ఆపరేషన్ పోలో సర్దార్ వల్లభాయ్ పుణ్యమా అంటూ విముక్తి చెంది భారతదేశంలో కలిశారు. తర్వాత నెహ్రూ ప్రధానమంత్రి. ఇదే రజ్వీని అప్పటి ప్రభుత్వం అరెస్ట్ చేసి శిక్ష ఎంత వేశారో తెలుసా? ఏడు సంవత్సరాలు. వేలాది మంది హత్య చేసినటువంటి కాసిం రిజ్వీని కేవలం ఏడు సంవత్సరాలు జైలు శిక్ష.
అదే భగత్ సింగ్ని ఉరితీశారు. చంద్రశేఖర్ ఆజాద్ లాంటి వ్యక్తిని విచక్షణారహితంగా కాల్చిపాము చేశారు. కానీ వేలాది మందిని అత్యాచారము హత్య చేసిన కాసిం రిజ్వీకి ఏడేళ్లు జైలు శిక్ష. ఇంకో విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే జైల్లో కఠిన కారాగార శిక్ష. ఆయన కఠిన కారాగార శిక్ష ఏంటంటే గడ్డి కోయడం. చంచల్గూడలో కాసిం రిజ్వీ నా అంతటి వ్యక్తిని గడ్డి కోయమని చెప్తారా అని ఒక లెటరు నెహ్రూకు రాస్తాడు. నన్ను గుడ్డి గడ్డి కొయ్యమంటున్నారు, నా తడాక చూపెడతానంటే నెహ్రూ వెంటనే మహాత్మా గాంధీ ఉన్నటువంటి ఎరవేడ జైల్లో పూనాలో ఫైవ్ స్టార్ జైలుకు, చంచల్గూడ జైలు నుంచి ఫైవ్ స్టార్ జైలుకు మార్చడం జరిగింది. హంగు ఆర్భాటం అన్నిటితో ఒక లెటర్ రాసినందుకు. దాని తర్వాత ఫైవ్ స్టార్ హోటల్ లాగా ఎరవాడ పూనా జైల్లో మహాత్మా గాంధీ ఉన్నటువంటి జైల్లో ఉండి సకల భోగాలు అనుభవించి రిలీజ్ అయిన తర్వాత నెహ్రూ గారికి వారికి అభ్యర్థన చేస్తారు, ఈ దేశంలో ఉంటే నాకు రాజకీయంగా ఇబ్బంది అవుతుంది, నీకు అన్ని అష్టావిషయాల్ని సమకూరుస్తాను, స్పెషల్ ప్లేన్ కూడా అరేంజ్ చేస్తాను, అక్కడ జిన్నాతో మాట్లాడి నీకు పాకిస్తాన్లో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తాను, దయచేసి నా కొరకు పాకిస్తాన్కి వెళ్ళు అని అభ్యర్థిస్తారు. స్పెషల్ ప్లేన్ ఒక జినోసైడ్ చేసినటువంటి వ్యక్తికి స్పెషల్ ప్లేన్ పెట్టి పాకిస్తాన్కు పదిహేడో తారీఖు నాడు సెప్టెంబర్ నాడు ఆపరేషన్ తెలంగాణ విమోచన దినం అయితే పద్దెనిమిది సెప్టెంబర్ నాడు పాకిస్తాన్ పంపిస్తారు. ఇది కాంగ్రెస్ యొక్క ఓట్ బ్యాంక్ పాలిటిక్స్, చాలామందికి తెలియదు. అదేవిధంగా రేపు యాదృచ్ఛికంగా మోడీ గారి యొక్క జన్మదినం కూడా మా అధ్యక్షులు ఇప్పుడే చెప్పడం జరిగింది. ఎట్లయితే పితృపక్షం నడుస్తుందో అది కాకుండా ఇప్పుడు సేవాపక్షం నడుస్తుంది. పదిహేడు September to October second వరకు బీజేపీ పార్టీ కేవలం రాజకీయ పార్టీ కాదు, బీజేపీ పార్టీ సేవా పార్టీ. రక్తదాన శిబిరాలు, ఆటల పోటీలు, చిత్రలేఖనం, దేశభక్తికి సంబంధించిన అంశాలు, అనేక సేవా కార్యక్రమాలతోని up to Gandhi Jayanti September October second వరకు బీజేపీ పార్టీ ద్వారా చేయడం జరుగుతుంది. దీన్ని కూడా మీరు దయచేసి ఒక లిస్ట్ ఇస్తారు, హైలైట్ చేయండి. అదేవిధంగా యాదృచ్ఛికంగా రేపు విశ్వకర్మ జయంతి.
విశ్వకర్మ కూడా ఈరోజు నేను విశ్వకర్మ రాష్ట్ర ఇన్ఛార్జ్ కూడా. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లక్షల మంది అప్లై చేశారు. ఇప్పటి వరకు యాభై వేల మందికి, నలభై వేల మందికి స్కిల్ ట్రైనింగ్ ఇచ్చాము. టూల్ కిట్ ఛార్జెస్ పదిహేను వేలు ఇచ్చాము. అదేవిధంగా చాలా వరకు లక్షల వరకు లోను చాలా స్వల్పమైనటువంటి ఇంట్రెస్ట్తో కూడా కల్పించడం జరిగింది. ఈ మూడు కార్యక్రమాలు రేపు అద్భుతంగా జరపబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మన భువనగిరి ప్రాంతానికి ఐకాన్ ఎయిమ్స్ హాస్పిటల్ మోడీ గారు ఇచ్చారు, నేను కొట్లాడాను, మీకు తెలుసు. ఈరోజు అద్భుతంగా నడుస్తుంది, ఇంకా జరిగేది ఉంది. రోజుకు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఓపీ వస్తుంది. ఈరోజు రేపు అక్కడ అన్నదానం అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా మోడీ గారి జన్మదిన సందర్భంగా నిర్వహిస్తున్నాం.